ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, విలాడ మండలం సుద్ధమల్ల గ్రామం నుంచి అయితే పాల పల్ల కోడెలు, మంచి సైజు గల కోడెలు పాల పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పాల పళ్ళతో ఉన్నాయి. నోటీస్ చూసినారు కదా ఫ్రెండ్స్, పాల పళ్ళతో ఉన్నాయి. ఇంకా ఫస్ట్ దూడ తిప్పునా అన్న. మీ పేరు?
Sudhakar.
సుధాకరా. మీ ఫోన్ నెంబర్నా?
Seven zero nine three six four zero one five three.
Seven zero nine three six four zero one five three. Vilada మండలం సుద్దమల్ల గ్రామం, నంద్యాల జిల్లా.
చూద్దాం.
ఓకేనా, దాన్ని కానీ తీసుకురండి. రెండో దూడ వస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఏ చాలు ఏదానికి వేసుకుంటావు సన్నాకల.
ఒక రూపాయలు చూపి
అది ఇక్కడ నాలుగు ఈ పనులు ఊళ్ళో అంటే దీనిలో ఏం చేస్తావు నువ్వు?
రానట్టు
అట్లా నెమ్మల నెమ్మలు ఊళ్ళో నాలుగు కానీ.
చూసినారు కదా ఫ్రెండ్స్, మంచి సైజులు ఉన్నాయి. ఇంకా పళ్ళు లేదు. చూడండి. అప్పుడు ఒక్క నిమిషం అన్న, ఏమేమి అలవాటు చేసినారన్నా?
టైరు.
టైరు
ఈ మధ్యనే ఒక ఫస్ట్ ఒక బెట వేసినాం.
బెట్టేసినారు. టచ్ ఎన్ని క్వింటాలు రాయేసింటారన్నా?
ఇప్పుడు మనం చూసినాం కదా.
నాలుగు క్వింటాలు రాయేసిన. పాల పళ్ళతోనే ఉన్నాయి. సరే, మీరు ఒకవేళ ఇయ్యదలుచుకున్నారా? ధర కుదిరితే, మీకు ధర కుదిరితే ఇస్తారు.
ధర కుదిరితే.
అట్లా చూసినారు కదా ఫ్రెండ్స్.